హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాత్రూమ్ఫ్లోరింగ్టైల్స్ఎలా వేస్తారోచూద్దాం రండి. ఫస్ట్ లెవెల్ పైప్ నింపుకోవాలి. లెవెల్ పైప్ నింపుకున్న తర్వాత మన బాత్రూంలో ఫోర్ సైడ్లు నాలుగు మూలలు లెవెల్ వేసుకోవాలి. బరాబర్ చెక్ చేసుకున్న తర్వాత మనం నైన్ డ్రాప్ ఉన్న దిక్కు ట్వంటీ ఫోర్ అన్న, ట్వంటీ త్రీ అన్న, ట్వంటీ ఫైవ్ అన్న ఇంచెస్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక సైడ్ హాఫ్ ఇంచు, ఒక సైడ్ ఇంచు, ఒక సైడు ఇంచున్నర అట్లా లెంత్ను బట్టి లేపుకోవాలి. అంటే లేపిన తర్వాత లేపుకోవాలి. ఎందుకంటే మనకు వాటరు కొంచెం స్లోప్ ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే స్లోప్ ఎక్కువ ఉంటే ప్రాబ్లం ఏం లేదు, స్లోప్ తక్కువ ఉంటే వా ఎందుకంటే వాటర్ అయిపోతాయి. బాత్ బాత్రూంలో ఎప్పటికీ వాటర్ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం స్లోప్ ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి. తర్వాత ఈ కర్నీతోటి, కొందరు ఆంధ్రాలో కర్నీ అంటారు, మనం తెలంగాణలో కండే అంటాం. కండతోటి ఇలా మూలలు ఇలా కొట్టుకోవాలి. ఎందుకంటే నాలుగు మూలలకు మనం పాయలు పెట్టుకుంటాం కదా, పాయలు పెట్టుకున్న దాన్ని అలా లెవెల్గా లేపాలి. ఇదే ఇంపార్టెంట్. ఇది కండెతోటి మనం ఎంత నీట్గా కొట్టుకుంటే, ఎంత మంచిగా అంటే డిఫరెన్స్ రాకుండా చేసి కొట్టు లాగితే అంత మంచిది. దాన్ని పాయలు కొట్టడం అంటారు. దాన్ని కొట్టుకున్న తర్వాత మధ్యలోనండి మధ్యలో ఇలా పెట్టి లాక్కుంటూ రావాలి నిదానంగా, నీట్గా, కొంచెం కూడా డిఫరెన్స్ లేకుండా. ఎంత టైం ఇదే మెయిన్ ఫ్లోరింగ్ చేయడానికి మెయిన్ లాగడమే. లాగిన తర్వాత టైల్స్ అంటే ఇక దాన్ని నీట్గా వచ్చేస్తాయి. మనం ఎంత నీట్గా లాక్కుంటే అంత నీట్గా టైల్స్ వస్తాయి. ఇదే ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మూలలకు టైల్స్ వేసేటప్పుడు అంటే లెవెల్ తీసుకుంటాం ఫస్ట్. అలాంటి వీడియో కొంచెం ప్రాబ్లం వల్ల తీయలేకపోయినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేది ఏంటంటే మనం మాల్ కలుపుకోవాలి, సిమెంటు ఇసుక కలుపుకోవాలి నీట్గా. కలుపుకున్న తర్వాతనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. కానీ వీడియో తీయలేదు అది, సరేనా? ఎంత నల్లగా కలుపుకుంటే అంత మంచిది. కలుపుకున్న తర్వాత టైల్స్ వేసేటప్పుడు ఏంటంటే బకెట్లో నీళ్ళు పోసుకొని అందులో సిమెంట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక మీకు ప్రాసెస్ ఏంటంటే టైల్స్ ఇట్లా లెవెల్గా తీసుకొని ఇక నేర్పుకుంటా నైన్ డ్రాప్ల కాడ నీట్గా కట్ చేసుకుంటూ, మూలల కాడ కట్ చేసుకుంటూ, ఫిట్టింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. చూడండి, ఇది మిషన్ మేము వాడేది. ఇలా కట్ చేసుకుంటాం. కొందరు మార్బుల్ మిషన్ తోటి కట్ చేస్తారు, కొందరు ఇక ఒరిసాలు ఉంటాయి గీకడం, చేతితోటి గీకే వాటితోటి పెన్సిల్ లాంటివి ఉంటాయి, వాటితోటి యూజ్ చేస్తారు. చూడండి, ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఎంత మంచిగా లాక్కొని ఎంత ఫిట్టింగ్ చేసుకుంటే, నేనంటే ఎక్కువ శాతం టైల్స్ ఎక్కను. చాలామంది టైల్స్ ఎక్కి గుద్దుకుంటారు సార్. గుద్దుకుంటూ వస్తే ఏంటంటే అప్ అండ్ డౌన్లు ఉన్నాయి ఏమన్నా పలుగుతాయి. ఎలా గుద్దుకుంటూ వస్తే ఏ ప్రాబ్లం ఉండదు. బ్యాక్ సైడ్ నుండి గుద్దుకుంటూ రావాలి. చూడండి మా వర్క్. నా వర్క్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ సపోర్టు చేయండి కొంచెం. Thank you friends. వీడియోని ఫుల్ వీడియో చూడండి.